హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lakshmi. ఇది నా మొదటి వాయిస్ ఇస్తున్న వీడియో. ఏదైనా తప్పులుంటే క్షమించండి. మేము ఆచిత్త నారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ తీసిన వీడియో ఇది. విగ్రహాలు మాత్రమే తీయగలిగాను, అసలైన స్వామి తీయలేకపోయాను. చూడండి ఎంత అందంగా ఉన్నారో, ఎంత కళగా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నారు కదా, చాలా అందంగా డెకరేషన్ చేశారు కదా. ఆయన విగ్రహం లోపల ఉంది కానీ వీలు కాలేదు తీయటానికి. చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం ఇంటికి తిరిగి వస్తుండగా పిల్లలు అడిగారు నీటిలో రొంచేపు ఆడుకుంటామని. సరే అన్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో. పిల్లలకు నీరు అంటే చాలా సరదా, నీటిలో ఆడుకోవడం అంటే ఇంకా సరదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో అన్నదమ్ములు ఇద్దరు. మా చిన్నోడు చాలా అల్లరి. చూడండి. Bye friends.